ఆడబిడ్డల అభ్యున్నతే లక్ష్యంగా కాంగ్రెస్ పనిచేస్తోందని రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మహిళా సంఘాలకు 304 కోట్ల రూపాయలు వడ్డీలేని రుణాలు ప్రభుత్వం విడుదల చేయగా హుస్నాబాద్ నియోజకవర్గానికి చెందిన 7 మండలాలకు హైదరాబాద్లోని మంత్రి పొన్నం నివాసంలో స్వయం సహాయక సంఘాలకు వడ్డీలేని రుణాల చెక్కులు అందించారు.
హుస్నాబాద్లోని 7 మండలాల్లోని 5329 స్వయం సహాయక సంఘాలకు 5,66,16,000 రూపాయల వడ్డీ రుణాలు చెక్కులు పంపిణీ చేశారు. అందులో karimnagar జిల్లా పరిధిలోని చిగురుమామిడి, సైదాపూర్ మండలాలకు సంబంధించి 1524 మహిళా సంఘాలకు 1.72 కోట్ల రూపాయలు వడ్డీ లేని చెక్కుల్ని మహిళా సంఘాలతో పాటు చిగురుమామిడి మండలానికి సంబంధించి 821 మహిళా సంఘాలకు 86 లక్షల రూపాయలు, సైదాపూర్ మండలానికి సంబంధించి 703 మహిళా సంఘాలకు 86 లక్షల రూపాయలు వడ్డీ లేని చెక్కులను అందించారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని 7 మండలాలకి 5,66,16,000 రూపాయల చెక్కులు ఇవ్వడం జరిగిందని మంత్రి పొన్నం అన్నారు. రాష్ట్రంలో పరిశ్రమలకి లోన్ కావాలన్నా బ్యాంకర్లు మహిళా సంఘాలకి లోన్లు ఇవ్వడానికి ముందుకు రావడం శుభపరిమాణమని చెప్పారు. మారుతున్న కాలానికి అనుగుణంగా మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని ఆకాంక్షించారు. మహిళా సంఘాలకి ప్రభుత్వం ఎన్ని కోట్లు అయినా లోన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. మహిళా సంఘాలకి రుణాలకు సంబంధించి వడ్డీలు ప్రభుత్వమే చెల్లిస్తుందని పేర్కొన్నారు. 18 సంవత్సరాల పైన మహిళలందరూ మహిళా సంఘాల్లో చేరి ఆర్థికంగా బలోపేతం కావాలని సూచించారు. మహిళలకి ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉంటుందని, ప్రజాపాలన ప్రభుత్వం ఆడబిడ్డల్ని ఆర్థికంగా ఎదగడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నంతో పాటు మహిళా సంఘాల ప్రతినిధులు, మహిళలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 304 కోట్ల రూపాయలను వడ్డీ లేని రుణాల కింద మహిళా సంఘాలకు ఇచ్చింది. అందులో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన 7 మండలాల్లో 5,66,00,000 రూపాయల 16,000 రూపాయలని ఈరోజు మహిళా సంఘాలకు చెక్కు ద్వారా అందజేయడం జరిగింది. మండల వారీగా వారందరికీ శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్రంలో ఇండస్ట్రీకి లోన్ కావాలన్నా కొంత ఇబ్బంది ఉన్నా మహిళా సంఘాల దగ్గరికి బ్యాంకర్సే వచ్చి లోన్ ఇచ్చేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి పారిశ్రామికంగా మారుతున్న కాలానికి అనుగుణంగా అన్ని రంగాల్లో మహిళలు రాణించాలనే ఈ ప్రభుత్వ ఆలోచన ప్రకారంగా ఇంకా ప్రభుత్వం ఎన్ని కోట్లైనా లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఆ లోన్ యొక్క వడ్డీని ప్రభుత్వమే కడతా ఉంది. కాబట్టి మహిళా సంఘాల సభ్యులందరూ కూడా 18 సంవత్సరాల నుంచి ప్రతి మహిళను సభ్యులుగా చేర్చుకుంటూ సంఖ్యను పెంచుతూ వాళ్ళకు అవసరమైనటువంటి ఆర్థికంగా ఎదగడానికి సంబంధించినటువంటి విషయం లోపల మీరు చొరవ తీసుకొని ముందుకు పోవాలని సందర్భంగా కోరుతూ ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా అండగా ఉంటుంది. ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, మీ ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రభుత్వం, ఆడబిడ్డలందరినీ ఆర్థికంగా ఎదగాలి అనేటువంటి ఆలోచనతో చూస్తున్న ప్రభుత్వం సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి నా హార్దిక శుభాకాంక్షలు.